అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది C P T exam new syllabus which is mentioned in the group two notification. So ఈ total exam duration sixty minutes ఉంటుంది. We can see here total sixty minutes ఉంటుంది. టోటల్ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. హండ్రెడ్ మార్క్స్కి గాను ఓసీ కేటగిరీ వాళ్ళు జస్ట్ ఫార్టీ మార్క్స్ తెచ్చుకుంటే సరిపోతుంది. అదే బీసీ వాళ్ళు అయితే థర్టీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకోవాలి. And S C S T P H category వాళ్ళు థర్టీ మార్క్స్ తెచ్చుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సిలబస్లో టోటల్ హండ్రెడ్ మార్క్స్కి గాను twenty marks for part A with twenty objective type questions ఉంటాయి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. సో మార్క్స్కి ఈ ఎయిటీ మార్క్స్ అనేది పార్ట్ బి, ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్టింగ్ ఉంటుంది. దీనిలో Microsoft Word, Microsoft Excel, PowerPoint మీద క్వశ్చన్స్ ఉంటాయి. ఈ పార్ట్ ఏలో ఒకసారి సిలబస్ చూద్దాం. ఈ సిలబస్ని బేస్ చేసుకుని మీకు already chapter wise practice questions with explanation పంపించాము, అవి కంప్లీట్గా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ ఈ పార్ట్ బి సిలబస్ చూద్దాం. ఈ పార్ట్ బి సిలబస్ చూస్తుంటే కొంచెం క్లమ్సీగా అనిపిస్తుంది. నో వర్రీస్, చాలా సింపుల్గానే ఉంటుంది ఎగ్జాము. జస్ట్ ఇది డీటెయిల్గా ఇవ్వడం వల్ల అలా అనిపిస్తుంది మీకు. నేను సెషన్స్ చేస్తాను, వీడియోస్, వాటిని చూసి మీకు ఈజీగా అర్థమవుతుంది. సో మీరు ఆ సెషన్, ఆ వీడియోస్ చూసిన తర్వాత మీకు కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్ పంపిస్తాను. ఈవెన్ అఫీషియల్ మాక్ టెస్ట్ కూడా మీరు ప్రాక్టీస్ చేయండి, సో that మీకు ఈజీగా అర్థమైపోతుంది. మీరు ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అంత తక్కువ టైంలోని క్వశ్చన్స్ని మీరు రియల్ ఎగ్జామ్లో కంప్లీట్ చేయగలుగుతారు. ఎందుకంటే జస్ట్ సిక్స్టీ మినిట్స్ మాత్రమే ఉంటుంది ఈ ఎగ్జామ్ డ్యూరేషన్. మీకు ఒక స్మార్ట్ అప్రోచ్ చెప్తాను, అటెన్షన్ పే చేయండి. ఫస్ట్ పాయింట్, పార్ట్ ఏలో ఈ ట్వంటీ mcq క్వశ్చన్స్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కంప్లీట్ చేసేయండి. సెకండ్ పాయింట్, ఈ పార్ట్ బిలో మీకు పవర్ పాయింట్ లేదా మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ లేదా మైక్రోసాఫ్ట్ వర్డ్ ఏది ఈజీ అండ్ కంఫర్ట్ అనిపిస్తే ఆ క్వశ్చన్స్ని ఫస్ట్ కంప్లీట్ చేసేయండి. ఇక్కడ ఈ అసెస్మెంట్ ప్యాటర్న్ చూద్దాం. దీని గురించి ఆల్రెడీ నేను స్టార్టింగ్లోనే క్లా క్లారిటీగా చెప్పాను. ఇప్పుడు ఈ C P T mock test which is provided by the official sources చూద్దాము. ఇది as per the new C P T test format అండి.
కొన్ని శాంపిల్ క్వశ్చన్స్ చూద్దాము పార్ట్ బిలో. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, which of the following is an example of an output device అన్నాడు. ఇక్కడ మీకు ఒక క్వశ్చన్ చెప్తాను చూడండి. మీకు ఇచ్చిన ఆప్షన్స్లో ఏది కరెక్ట్ అని అర్థం కాకపోతే క్వశ్చన్లో ఆ ఇంపార్టెంట్ కీవర్డ్ ఏంటో ఐడెంటిఫై చేసి దానికి తగ్గ ఆప్షన్ని చూస్ చేసుకోండి. ఇక్కడ ఏంటి ఇచ్చే ఇంపార్టెంట్ కీవర్డ్ క్వశ్చన్ నెంబర్ వన్లో అవుట్పుట్ డివైస్ అనేది important keyword. So output device దేనికి యాక్చువల్గా ఇందులో ఉంది? కీబోర్డ్ అనేది ఇన్పుట్ కాదు. ఆప్షన్ సి చూద్దాం, స్కానర్ అనేది కాదు. మౌస్ చూద్దాం, మౌస్ కూడా ఇన్పుట్ డివైజే, just like scanner. Option B చూడండి, ప్రింటర్. ప్రింటర్ అనేది ఏంటి? అవుట్పుట్ వస్తుంది కదా, కాబట్టి ప్రింటర్ అనేది అవుట్పుట్ డివైస్. సో మీకు ఫస్ట్ మీకున్న నాలెడ్జ్ని యూజ్ చేసుకొని ఆన్సర్ రాబట్టడానికి ట్రై చేయండి. అలా కుదరని పక్షంలోనే ఈ మెయిన్ కీవర్డ్ ఏంటో ఈ క్వశ్చన్లో ఐడెంటిఫై చేసి మళ్ళీ ఒకసారి క్వశ్చన్ చదవండి, you will get the answer. మీరు ఈ ఎగ్జామ్కే కాదు ఏ ఎగ్జామ్కైనా ఈ టెక్నిక్ పనికొస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్ నెంబర్ త్రీ చూద్దాం. The purpose of a control unit in a computer is. ఇక్కడ ఏంటి కీవర్డ్ క్వశ్చన్లో? కంట్రోల్ యూనిట్ అనేది కీవర్డ్, మెయిన్ కీవర్డ్. సో ఇచ్చిన ఆప్షన్స్లో కంట్రోల్ యూనిట్కి సంబంధించి ఆప్షన్ బిలో చూసారా, to control to control the flow of data within the computer. To control, control unit ఏం చేస్తుంది బేసిక్గా? To control only, right? So option B is the correct answer to it. మీరు మీకున్న నాలెడ్జ్ని ఫస్ట్ యూజ్ చేసినా మీరు ఆన్సర్ ఈజీగా డిరైవ్ అవుతారు. ఒకవేళ అర్థం అవ్వకపోతే ఇంపార్టెంట్ కీవర్డ్ని బేస్ చేసుకుని ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయండి. సో ఈ ఇక్కడ ఇచ్చిన మాక్ టెస్ట్లో, అఫీషియల్ మాక్ టెస్ట్లో ఇచ్చిన క్వశ్చన్స్ ఆధారంగానే సిమిలర్ ఫార్మేట్లోనే మన ప్రాక్టీస్ క్వశ్చన్స్ మీకు ఏవైతే ఇచ్చామో అలాగే ఉన్నాయి. మీరు థరోగా ప్రాక్టీస్ చేయండి. If possible మీకు టైం ఉంటే గూగుల్ ద్వారా కూడా ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే మీకే బెనిఫిట్. ఎనీవే జస్ట్ ట్వంటీ మార్క్స్కి మాత్రమే ఉంటుంది కాబట్టి ఈ పార్ట్ ఏ సింపుల్గానే ఉంటాయి క్వశ్చన్స్, నో ప్రాబ్లం.